ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం కాజీపురం గ్రామంలో ఎస్సీ కాలనీకి చెందిన ఎంపీపీ స్కూల్ను మోడల్ స్కూల్గా కలపాలని అధికారులు ప్రయత్నించినా ఎస్సీకి సంబంధించిన గ్రామస్థులు మోడల్ స్కూల్ వద్దు అని, sc స్కూల్ ముద్దు అని గురువారం రోజు sc స్కూల్ నుండి మోడల్ వరకు ధర్నా నిర్వహించారు.
మండల అధికారికి, ఎంఈఓ సార్కు, ఎంపీ సార్కు వాళ్ళందరికీ నా వందనాలు. మరొకసారి తెలియజేసుకుంటే నా మొర ఆలకించండి. నేను 27 ఏళ్ళ నుంచి నేను స్కూల్లో పనిచేస్తున్నా. ఏ దినం కానీ మాకు ఇట్లాంటి భవిష్యత్తు రాలేదు, ఇంత ఇబ్బంది పెట్టలేదు. మళ్ళీ ఎందు గురించి నన్ను ఇంత ఇబ్బంది పెడుతుండ్రో, మళ్ళీ ఈ రకంగా ఆ రకంగా నన్ను చాలా చిత్ర ఎమిషన్లు పెట్టి చేస్తుండ్రు. మళ్ళీ చేసినప్పుడు కానీ ఈ మోడల్ స్కూల్ చేసినప్పుడు మాకు ఎవరికే కానీ చెప్పలేదు. చెప్పకుండా తెలియకుండా చేసేసిండ్రు. తెలియకుండా చేసినాక మేమందరం ఒప్పుకోకుండా మళ్ళీ మా వాళ్ళు పోయి పిడియాల పోయి అప్లికేషన్ ఇచ్చిండ్రు. ఎంఈఓ ఆఫీసు పోయి అప్లికేషన్ ఇచ్చిండ్రు. ఇచ్చే మీ స్కూల్ మీకు అయిద్ది అన్నారు. మళ్ళీ తెలియకుండా ఎవరు దొంగ సంతకాలు పెట్టిండ్రో తెలియకుండా చేసిండ్రు. చేసింది కాబట్టి ఇవాళ 1 నుంచి 2 వరకు మీకు మీ పిల్లలు, 3 నుంచి 4 మా పిల్లలు మా స్కూల్కి వచ్చినా మేము ఇస్తామన్నారు. మరి ఇవాళ స్కూల్ తెరిచి 3 నెలలు అవుతుంది. 3 నెలలకు గెలిచికాక నాకు మళ్ళీ పిల్లల పెట్టుబడి పైసలు రాలేదు. పిల్లల బియ్యం కానీ 25 కేజీలు, 100 గుడ్లు, 125 చిక్కీలు ఇచ్చిండ్రు. రాగి పిండి బెల్లం అడిగితే ఆ స్కూల్ వాళ్ళు వాడుకున్నారు.
2 నెలల నుంచి రేషను.
2 నెలల నుంచి రేషన్ ఇయ్యలేదు, ఆ స్కూల్ వాళ్ళు వాడుకున్నారు. తర్వాత నేను ఇచ్చానని చెప్పిండు.
అంటే 12 మంది రేషన్ ఇస్తే 27 మంది పిల్లలకు నేను ఏ విధంగా ఫుడ్ పెట్టాలి?
ఇవాళకి వచ్చాక మళ్ళా నువ్వు పెట్టేదానికి లేదు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇళ్ళకి పంపించే 1-2 రోజులకి నీకు బిల్లు పెడతామని మళ్ళా సార్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పిండ్రు.
మెయిన్ స్కూల్ నుంచి మిగిలిన 13 మందికి మెయిన్ స్కూల్ నుంచి నాకు రేషన్
తల్లిదండ్రికి నేను చెప్పినప్పుడు తల్లిదండ్రులు ఏమంటుండ్రు, మా పిల్లలకు అన్నం పెట్టకుంటే స్కూలే బంద్ చేయి, మేము స్కూల్లో పాఠశాలలో బడి పెడితే మేము ఒప్పుకోమంటుండ్రు అన్నప్పుడు మేము ఏం చేయాలి? మళ్ళీ నలుగురిలో 10 మందికి పెట్టి 6 మందికి పెట్టి నేను నలుగురు ఏ రకంగా పక్కాగా పెట్టేని? ఇది ధర్మం అయితే మళ్ళీ మీరే పరిష్కారం చేయండి, లేకుంటే నాకు అవసరం లేకుంటే స్కూలే బంద్ చేసి ఆ 1-2 రోజులంగా తీసేయండి, మొత్తానికే బంద్ చేసి నేను కాగా వండి పెట్టేది మానుకుంటా. అంతకు మించి మేమేం చేయలేము. ఎవరికి మొర పెట్టినా మా మొర ఆలకిస్తలేరు. మళ్ళీ ఏ తలంపు పెట్టుకున్నారో ఎందుకు పెట్టుకున్నారో ఇవన్నీ కావాల్సి చేస్తుండ్రు. కావాల్సి ఏమన్నా నా మీద ఉంటే నన్ను తీసేయండి, మళ్ళీ పిల్లల జీవితం తాడకాల్సిన అవసరమే లేదు. నాలాగైనా లోటుపాటు ఉంటే నన్ను తీసేయండి, నేను మానుకుంటా. ఇంకా ఇవాళ సరుకు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా 2-3 నెలలు నేను పెట్టుబడి పెట్టాలంటే నేను ఏడ తెచ్చి పెట్టాను. ఇవాళ బియ్యం రావంటుండ్రు, గుడ్లు రావంటుండ్రు, రేషన్ ఏమి ఇయ్యమంటుండ్రు.
నా దగ్గర 12 మంది,
12 మందికి 12 మందికి సరిపడిన నెల సరుకులు, గుడ్లు,
12 మంది పిల్లలుండ్రు. 12 మంది
12 మందికే ఇస్తాం కానీ 26 మందికి నేను
120 చిక్కీలు ఇచ్చిండు.
12 మందికే ఇస్తాం కానీ 26 మందికి మేము ఇయ్యమంటుండ్రు.
13 మందికి నేను గుడ్లు, రేషన్ ఏ విధంగా ఇవ్వాలి?
3 క్లాసులు ఇయ్యమంటుండ్రు. 2 క్లాసులకే ఇస్తాం బియ్యం కానీ రేషన్ కానీ, అవి 1-2 రోజులకే చూసుకొని నీకు సంబంధము, వాళ్ళని రానియొద్దు అంటుండ్రు. మళ్ళీ ఇన్ని రోజులు ముంచున్న పిల్లలు నేను ఎట్ట పెట్టుకొని భూమి మీద కూకున్నాక నేను ఎట్లా లేపేయాలా? ఇది మీకు చెల్లునా?
50 సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు ఎందుకు?
ఆహా, ఇది మీకు చెల్లునా? మీరు కావాల్సి చేస్తుండ్రు ఇదన్నీ. ఏదన్నా ఉండే మళ్ళీ వచ్చి కూకొని సంఘంలో కానీ గ్రామంలో కూకొని తప్పు ఉందని ఎవరినైనా అడగాల. అడగకుండా పిల్లల జీవితం చదువు లేకుండా టీచర్లు లేకుండా మా పిల్లల జీవితం తాడుకుంటే ఎవరు మంచిగా ఉండరు.
అందుకు మా మొర ఆలకించి మా రేసిన, మా స్కూలు, మా టీచరు మాకు న్యాయం చేయాల, మాకు న్యాయం చేయాలని మేము ఇంకా ధర్నాలు చాలా దూరమైనా పోతాం.
న్యాయం చేయాలి. దళితులమని మమ్మల్ని
దళితులము మాల మాదిగని మమ్మల్ని చిన్న చూపు చూస్తుండ్రు. మాల మాదిగ వాళ్ళు ఏం చేసుకుంటారంటుండ్రు. మా మాల మాదిగ తనం మాలనే ఉంటుంది, మా స్కూల్ మాకే కావాలా.
అదిగో.
అందరికీ నమస్కారం.